నమస్తే. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలప్పుడు చంద్రబాబు గారు ప్రతి రైతన్నకు ఒక భరోసా ఇచ్చాడు. మేము గెలిచిన వెంటనే, అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఒక్క రైతన్నకు సంవత్సరానికి ఇరవై వేలు డబ్బులు ఇచ్చి ఆదుకుంటామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. సో రైతులు నిజంగా చంద్రబాబు గారి మాటలు నమ్మారు. అదేవిధంగా చంద్రబాబు గారు గెలిచిన వెంటనే మనం పండించిన పంటకి ఒక మంచి గిట్టుబాటు ధర కల్పిస్తాడని చెప్పి ప్రతి ఒక్క రైతులు కొన్ని ఆశలు పెట్టుకుని కేవలం మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీకి ఓట్లు వేయడం జరిగింది. సో నిజంగా చంద్రబాబు గారి పరిపాలన మనందరూ తెలుసు. రెండు వేల పద్నాలుగు చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. సో ఎప్పుడైనా సరే చంద్రబాబు గారు రైతులకు మంచి చేశాడు అని చెప్పుకోవడానికి ఏదైనా ఒకటి ఉందంటే ఒక్కటి కూడా లేదు. ఇప్పుడు చంద్రబాబు గారు ఏమంటున్నారు, మేము గెలిచాం, అధికారంలోకి వచ్చాం, కానీ రాష్ట్రంలో పరిస్థితులు చాలా క్రిటికల్గా ఉన్నాయి. గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు కొన్ని వేల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయాడు. సో ఈరోజు మేము ఆ అప్పు కట్టుకోవడానికి అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నాం, అయినా సరే మేము చెప్పిన మాట నిలబెట్టుకుంటామని చెప్పి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. సో చెప్పాడు, అయిపోయింది. కానీ ఇప్పుడు రైతులకి కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి కరెక్ట్గా పద్దెనిమిది నెలలు అయింది. అంటే నాలుగు నెలలు తక్కువ రెండు సంవత్సరాలు అయింది. సంవత్సరానికి చంద్రబాబు గారు ఒక రైతన్నకి ఇస్తా అని చెప్పిందంత ఇరవై వేలు. కానీ ఈరోజు నాలుగు నెలలు తక్కువ రెండు సంవత్సరాలు అయింది కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి. రైతన్నకి ఎంత డబ్బులు వేశారంటే వీళ్ళ దగ్గర సమాధానం లేదు. మన ఒక మధ్యకాలంలో ప్రకాశం జిల్లాలో ఒక మీటింగ్ పెట్టాడు. రైతుల దగ్గర కూర్చొని ప్రతి ఒక్క రైతన్నకి ఐదు వేలు ఐదు వేలు డబ్బులు వేయడం జరిగింది. సో గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఎన్ని లక్షల మందికి రైతుల ఖాతాలో ఐదు వేలు ఐదు వేలు డబ్బులు వేసి ఆదుకున్నాడు ఒకసారి మీరు చెప్పండి. సో మీరు అధికారంలోకి వచ్చినాక రైతులు ఎన్ని లక్షల మందికి డబ్బులు అకౌంట్లు వేశారు అది చెప్పండి. మొదట విడత కొన్ని లక్షల మందికి రైతు భరోసా డబ్బులు వల్ల కేంద్రం నుంచి మటుకి టయానికి సంవత్సరానికి ఆరు వేలు పడుతున్నాయి, అంటే నాలుగు నెలలకు రెండు వేలు వేస్తున్నారు. సో మీరు అధికారంలోకి వచ్చి ఈ one and half one and half year దాటిపోయింది, ఎందుకు రైతులను పట్టించుకోవట్లేదు? రైతులు పండించిన గిట్టు పంటకి ఎందుకు గిట్టుబాటు ధర కల్పించట్లేదు? సో మీరు చెప్పింది ఇరవై వేలు, సంవత్సరం దాటిపోయింది, ఒక సంవత్సరాన్ని కూడా ఎగ్గొట్టారు. సో రెండో సంవత్సరం అయినా సరే మీరు ఎందుకు రైతుల ఖాతాలో ఇరవై వేలు డబ్బులు వేయకుండా మేము ఇరవై వేలు కాదు ఇస్తా అని చెప్పింది పద్నాలుగు వేలు అని చెప్పి మళ్ళీ మాట మార్చారు. ఈ పద్నాలుగు వేలైనా సరే ఒకేసారి మన అకౌంట్లో వేస్తున్నారంటే అది లేదు, విడతల వారీగా అంటే మూడు దఫాలు వేస్తాడంట. ఒకసారి ఐదు వేలు, ఒకసారి ఐదు వేలు, ఒకసారి నాలుగు వేలు, అంటే సంవత్సరానికి పద్నాలుగు వేలు. సో ఇప్పుడు నేను అడుగుతున్నా, నాలుగు నెలలు తక్కువ రెండు సంవత్సరాలు అయింది, మీరు ఇచ్చింది పదివేలు. గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు జస్ట్ సంవత్సరానికి ఒక బటన్ నొక్కితే ప్రతి ఒక్క రైతన్న చిరునవ్వుతో బ్యాంక్ పాస్బుక్ తీసుకొని లేదంటే వాళ్ళ దగ్గర ఉన్న ఏటీఎం తీసుకుని పోయి డబ్బులు డ్రా చేసుకున్న వాళ్ళు జగన్ గారు ఇచ్చిన డబ్బులు చూసి వాళ్ళు చాలామంది సంతోషపడారు. కానీ ఈరోజు మీరు అధికారంలోకి వచ్చినాక రైతుల ఖాతాలో పూర్తి స్థాయిలో కోతలు పెట్టి మరీ ప్రతి ఒక్క రైతన్న ఖాతాలో డబ్బులు వేయడం జరుగుతుంది. ఏ ఒక్క రైతన్నా సరే రోడ్ల మీదకి వచ్చి ఇదిగో చంద్రబాబు గారి ప్రభుత్వం వల్ల మేము హ్యాపీగా ఉన్నాం, చంద్రబాబు గారు మాకు ఐదు వేలు డబ్బులు వేశాడు, కేంద్రం నుంచి రెండు వేలు డబ్బులు మాకు పడ్డాయి అని చెప్పి ఒక రైతన్న స్వతంత్రంగా ఒక మొహంలో ఒక సంతోషమైన ఫీలింగ్ పెట్టుకొని చెప్పగలడా? చెప్పడు కూడా, చెప్పలేడు కూడా. ఎందుకంటే మీరు అధికారంలోకి వచ్చినాక రైతుల పరిస్థితి అతి ఘోరంగా మారిపోయింది. మనందరం చూసాం, ఎంతోమంది రైతులు ఈ ప్రభుత్వం దెబ్బకి తట్టుకోలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోయిన రోజులన్నీ. సో కొంతమంది పొలం కౌలు తీసుకొని ఏదో పంట వేసి బతుకు బతుకో బతకచ్చని చెప్పి కౌలు తీసుకుంటారు. ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చినాక వీళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక ఏకంగా రైతులు పురుగుల మందు చచ్చిపోయారు. ఈ పక్క మీరు ఇస్తాను ఇరవై వేల అకౌంట్లో పడవు, ఈ పక్క పండించిన పంట గిట్టుబాటు ధర లేదు. అసలు రైతులను ఆదుకునేది ఎవరు? గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు రైతుల్ని పూర్తి స్థాయిలో ఆర్థికంగా పైకి తీసుకొచ్చాడు. ఇప్పుడు కూడా అదే అవుతున్నారు. మొన్న కూటమి పార్టీకి ఓట్లేసిన రైతులు కూడా వాళ్ళ నోటి నుంచి ఒకే మాట చెబుతున్నారు, ఈ కూటమి పార్టీకి ఓట్లేసి మేము తప్పు చేశాం, అధికారంలో తీసుకొచ్చాం, అధికారంలో తీసుకొచ్చిన పాపానికి ఈరోజు మా రైతుల నోట్లో చంద్రబాబు గారు మట్టి కొట్టాడని చెప్పి ప్రతి ఒక్క రైతును చెబుతాడు. ఏ ఏ జిల్లాలోకి వెళ్ళండి చెప్పండి, కూటమి పార్టీ ఎమ్మెల్యేలు నేను అడుగుతున్న రిక్వెస్ట్గా, కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఇదిగో గతంలో జగన్ గారు ఇన్ని లక్షల మంది రైతులకి, సో ఇన్ని వేల మంది రైతులకి సీఎం ఉన్నప్పుడు డబ్బులు వేశాడు, మేము అధికారంలోకి వచ్చినాక ఇదిగో ఇన్ని వేల మంది రైతులకి లేదా ఇన్ని లక్షల మంది రైతులకి మేము అకౌంట్లో డబ్బులు వేసి ఆదుకున్నామని చెప్పి ఒక్క ఎమ్మెల్యే చెప్పగలడా? గత ప్రభుత్వంలో కొన్ని లక్షల మంది రైతులకు వచ్చినాయి, మరి ఈ ఈ ప్రభుత్వంలో ఎందుకు రావట్లేదు రైతులకి? ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదు మీరు? అంటే మీరు రైతుల పక్కన ఉన్నారా? కేవలం అధికారంలో కూర్చొని అవతల పార్టీ మీద ఉన్న కీలకమైన నాయకుల మీద కక్ష తీర్చుకోవడానికి మీరు రాష్ట్రంలో ప్రజలకు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారా? ఒకసారి ఆలోచించుకోండి చంద్రబాబు గారు. ఎందుకంటే మీరందరూ చూశారు, నేను చూశాను, మనం రోజు చూస్తున్నాం. వరి గిట్టుబాటు ధర లేదు, పండించిన పంట రైతు ఈరోజు అరటిపండు రోడ్ల మీద పోసి పందులకి కుక్కలకి టాటర్లు తొక్కించుకుని వెళ్ళిపోతున్నారు. అరటి పండు మనందరం చూసాం, తింటున్నాం కూడా మనందరం కూడా. ఇప్పుడు కూడా దానికి రేట్ లేదు, డజన్ ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఉంది ఇప్పుడు ఒక డజను. మొన్నటి వరకు కూడా డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఉన్న రేటు ఇప్పుడు ఒకసారి ఇరవై రూపాయలు పడిపోయింది. ఆ తర్వాత మామిడికాయ రైతు మామిడికాయ రైతు కుప్పకూలిపోయాడు, అసలు అడ్రస్ లేదు. మొన్న వేసిన పంటలు మామిడి పంట రైతులు ఇప్పుడు ఒక్కోడు ఆడినాడు కూడా ఎవడు తెలియని పరిస్థితి. పత్తి గిట్టుబాటు ధర లేదు. అసలు ఏ పంట అయినా సరే చివరి పొగాకు కూడా తీసుకోండి, ప్రతి ఒక్క జిల్లాలో పొగాకు అంటేనే చాలా ఫేమస్. అలాంటి పొగాకు రైతులు కూడా పట్టించుకున్న పాపాన పోల. ఇక కంది, శనగ, మిరప, పచ్చిమిర్చి ఏ రైతుని మీరు పట్టించుకుంది? ఒక రైతుని మేము ఆదుకున్నాం ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత చెప్పుకోవడానికి ఏమన్నా రిటర్న్ గొప్ప పనులు ఏమైనా ఉన్నాయా?
ఏ ఒక్కటి కూడా లేదు. నాలుగు నెలలకి సంవత్సరం అయింది మీరు వచ్చే అధికారంలో, రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాల్లో ప్రతి ఒక్క రైతన్న హ్యాపీగా ఉన్నాడని చెప్పుకోవడానికి ఒక్క ఆధారం కూడా లేదు చంద్రబాబు గారు. కనీసం మీకు రైతుల మీద ఒక ప్రేమ అనేది కానీ ఉంటే రైతులను ఎందుకు మీరు ఆర్థికంగా పైకి తీసుకెళ్ళలేకపోతున్నారు? రైతులకు మీరు ఇచ్చిన మాటలు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు? రైతులను పూర్తిస్థాయి ఎందుకు మీరు పక్కదారి మళ్ళిస్తున్నారు? మీకు ఓట్లేసి అధికారంలో తీసుకొచ్చి గత ప్రభుత్వాన్ని కాదని చెప్పి ఈ ప్రభుత్వం ఈ పార్టీని అధికారంలో తీసుకొస్తే ఇప్పుడు కూడా ఇదే కష్టాలు వాళ్ళకి రైతులకి. ఇకనైనా సరే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పూర్తిస్థాయిలో రైతుల మీద ప్రేమ చూపించి మీరు ఏదైతే సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చెప్పి డబ్బులు ఒక బహిరంగ ఒక వేల మంది కార్యకర్తల నాయకుల సమక్షంలో మీరు హామీ ఇచ్చారు. సరే, ఆ హామీని ఈరోజు పక్కదారి మళ్ళించారు. మేము ఇరవై వేలు కాదు పద్నాలుగు వేలు అన్నారు. సరే, మీరు అధికారులకు వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరానికి పద్నాలుగు వేలు అన్ని చదువుకుని చంద్రబాబు గారు కేంద్రం ఇచ్చి ఆరు వేలు పక్కన పెట్టండి. సంవత్సరానికి మీరు ఇస్తున్న పద్నాలుగు వేలు చదువుకొని రైతులు పండించిన పంటకి పూర్తిస్థాయి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి మా ఛానల్ ద్వారా కూటమి పార్టీని వేడుకుంటున్నా. Thank you.